అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియో యొక్క ప్రతి ఒక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో చెప్తాను. ఇంకా వెహికల్ యొక్క విషయానికి వస్తే 2017లో పర్చేస్ చేయబడిన వెహికల్ అనమాట. అండ్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్లో, అంటే లుక్ వైజ్గా చూసుకున్నట్టయితే యాక్చువల్గా మీకు రెడ్ లాగా అనిపిస్తుంది, బట్ యాక్చువల్గా అయితే ఇది రెడ్ కలర్ కాదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వెహికల్ అనమాట. వెహికల్ పేరు వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ అనమాట. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ట్రెండ్ car అనేది మీకు సేల్కి రావడం జరిగింది. ఓనర్ అనే అతను యూఎస్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాడు అనమాట. సో ఎట్లాగో యూఎస్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాను, ఇక్కడ హైదరాబాద్కి ఇండియాకి వచ్చే ఛాన్సెస్ ఎట్లాగో లేవు కాబట్టి ఇంకా వెహికల్ అనేది సేల్కి పెట్టేద్దాము అన్నట్టుగా మనకి వెహికల్ అనేది సేల్కి అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. వెహికల్ అయితే మంచి కంఫర్ట్ కండిషన్లలో అయితే ఉంది. సో వీడియోని మొత్తం చూసేయండి. మొత్తం చూసిన తర్వాత మీకు కనుక ఈ వెహికల్ నచ్చినట్టయితే ఇమీడియట్లీ మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఇంకా ప్రైజింగ్ విషయానికి వస్తే ఇది వెహికల్ యొక్క ప్రైజింగ్ వచ్చేసి 29,000 అనేది ఫైనల్ ప్రైస్ అన్నట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఒకవేళ కనుక మీకు కనుక వెహికల్ నచ్చినట్టయితే కొంచెం నెగోషియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అన్నారు. 100% అయితే నేను ఎంత నెగోషియేట్ చేస్తారు అనేది అయితే నేను అమౌంట్ చెప్పలేను, బట్ కొంచెం నెగోషియేట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ వెహికల్ కనుక చూసుకున్నట్టయితే ఇది 4 సీటర్ వెహికల్ అనమాట. అవుట్లుక్ నుంచి చూసుకున్నట్టయితే మీకు 7 సీటర్ లాగా కనిపిస్తుంది, బట్ యాక్చువల్గా అయితే ఇది 4 సీటర్ వెహికల్. మీకు మంచి music system, comfort gear system, మంచి మంచి సీటింగ్ సిస్టమ్ అనేది కూడా ఉంది. లెదర్ టైప్ కాకుండా సాఫ్ట్ కాటన్ టైప్ లాగా మీకు సీటింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వెనకాల టూర్ ట్రిప్పింగ్కి కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే స్పేషియస్ లగేజింగ్ స్పేసింగ్ అనేది కూడా ఉంది. అండ్ ఇంజిన్ కూడా మంచి కండిషన్లో ఉంది. అండ్ మీరు కనుక చూసుకున్నట్టయితే అడ్వాన్స్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లాక్ సిస్టమ్ ఉంది, సేఫ్టీ ఫీచర్స్ అన్నీ కూడా ఈ వెహికల్లో ఎనేబుల్ అనేది చేశారనమాట. అండ్ ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే దీనిపైన ఇంకా 1 ఇయర్ వ్యాలిడిటీ కూడా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అదే కాకుండా వెహికల్ అయితే మంచిగా well maintain vehicle, single owner vehicle అనమాట. సో ఓనర్ కూడా యూఎస్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాడు కాబట్టి ఆ రీజన్తో అమ్మకానికి పెట్టాడు. లేదు అనుకుంటే ఇది దాదాపుగా 2017 నుంచి మన ఈ కరెంట్ ఇయర్ వరకు వెహికల్ అనేది చాలా చాలా బాగా మెయింటైన్ చేశారు. అండ్ చాలా బాగా కూడా కండిషన్లో ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. సో ఫైనల్ ప్రైసింగ్ 29,000. వెహికల్ కనుక నచ్చినట్టయితే 29,000 మీ చేతిలో కనుక ఉన్నట్టయితే ఇమీడియట్గా ఏమాత్రం ఆలోచించకుండా మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఇలాంటి మరిన్ని తక్కువ ధర వెహికల్స్ కోసం మనము ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి నోటిఫికేషన్కే గంట సింబల్ పైన క్లిక్ చేయండి. Thank you very much friends for watching this video. Do subscribe to our channel.